సంతల్లో పశువుల్లా అమ్ముడైపోతున్నారు. అయినా అక్కడ వారికి విలువ ఉండడం లేదు. పదవిని అడ్డంగా పెట్టుకుని దోచుకుంటున్నారు. దశాబ్దాలుగా పార్టీ జెండా మోసిన వారిని హీనంగా చూస్తారా అంటూ ఎమ్మెల్యేలపై సొంత పార్టీ నుంచే నిరసన కుంపటి రాజుకుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లోనే ఈ పరిస్థితి నెలకొంది. విశాఖ జిల్లాలో జంపింగ్ జిలానీలైన అరకు, పాడేరు నియోజకవర్గాల్లోని టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. దోచుకోవడమే లక్ష్యంగా అధికార పార్టీలోకి ఫిరాయించిన ysrcp ఎమ్మెల్యేలకు ఇప్పుడు గడ్డు పరిస్థితి ఎదురవుతుంది. సొంత పార్టీలోనే అంటే టీడీపీలో తిరుగుబాటు ఎదురవుతుంది. అరకు MLA Giddi Eshwari, Paderu MLA Kidari సర్వేశ్వరరావుపై ఆ పార్టీలోనే నిరసన కుంపటి రాజుకుంటుంది. ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఏకంగా తిరుగుబాటు ప్రారంభమైంది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో tdp ఈ ఇద్దరికీ కూడా టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని స్పష్టంగా తెలుస్తుండటంతో రెండిటికీ చెడ్డ రేవడిలా తయారయ్యారు. 2014లో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఓ విలక్షణత చోటు చేసుకుంది. 5.5 లక్షల ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయిన రాష్ట్రంలోని గిరిజన రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని స్వీప్ చేసింది. పోలవరం మినహా మిగిలిన అన్ని నియోజకవర్గ స్థానాల్ని ఆ పార్టీ కైవసం చేసుకుంది. అరకు పార్లమెంట్తో సహా ఎందుకిలా జరిగిందన్నది ముందుగా విశ్లేషించుకోవాలి. వాస్తవానికి గతంలో గిరిజన స్థానాలు అధికంగా Telugu desam party గెలుచుకునే పరిస్థితి. దీనికి కారణం ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ ప్రతి గిరిజనుడికి సుపరిచితుడే. ఎన్టీఆర్ తరువాత ఆ స్థాయిలో గిరిజనులకు చేరువైన రాజకీయ నాయకుడు కేవలం వైఎస్ఆర్ మాత్రమే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేపట్టిన ప్రతి సంక్షేమ పథకం గిరిజనుల్లో చేరింది. అందుకే ఎన్టీఆర్ అనంతరం వైఎస్ ను ఆదరించడం ప్రారంభమైంది. అదే ప్రభావం వైఎస్ అనంతరం అతని కుమారుడు ys Jagan పై పడింది. అందుకే పార్టీ స్థాపనతోనే తొలిసారి ఎన్నికల్లో గిరిజన స్థానాలన్నింటిలోనూ ysrcp విజయదండకం మోగించింది. ఇందులో విశాఖ జిల్లా అరకు పార్లమెంట్ పరిధిలోని అరకు, పాడేరు అసెంబ్లీ స్థానాలున్నాయి. అరకు నుంచి ysrcp అభ్యర్థిని Giddi Eshwari విజయం సాధించగా, పాడేరు నుంచి కిడారి సర్వేశ్వరరావు ysrcp తరపున గెలుపొందారు. అధికారం చేజిక్కించుకున్న కొద్ది కాలానికి తెలుగుదేశం ysrcp ఎమ్మెల్యేలను సంతలో పశువులా కొనుగోలు ప్రారంభించింది. ఈ జిల్లా నుంచి ఎన్నికైన వీరిద్దరూ అదే సంతలో పశువుల మాదిరి అమ్ముడైపోయారు. అక్కడి వరకు బాగానే ఉందనుకున్నారు. అక్కడి నుంచే ప్రారంభమైంది అసలు సంగతి. అప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ఉన్న tdp నేతలు, కార్యకర్తలతో మనుగడ కష్టమైంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు. అరకు MLA Giddi Eshwari ని నియోజకవర్గంలో tdp నేతలు గాని కార్యకర్తలు గాని పట్టించుకోవడం మానేశారు. పార్టీ కార్యక్రమాలకు పిలవడం కూడా వదిలేశారు. కేవలం ఆమె చుట్టూ తిరిగే వారంతా ఒక వర్గం, స్థానికంగా ఉన్న నేతల వర్గం మరొకటి. ఇలా రెండుగా పార్టీలో విభేదాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ స్థానికంగా ఉన్న tdp నేతలతో ఎమ్మెల్యేలకు విభేదాలు అధికమయ్యాయి. దీనికి తోడు ఆమెపై ప్రజల్లో రెండు రకాలుగా వ్యతిరేకత మొదలైంది. ఒకటి, తాము ఏ పార్టీని నమ్ముకొని గెలిపిస్తే తాను మరో పార్టీకి అమ్ముడైపోవడం, రెండవది MLA పదవి అండతో అక్రమాలు, దౌర్జన్యాలకు పాల్పడడం. ఇటీవలే సొంత అన్న ఆస్తిని లాక్కోవడానికి ఆమె చేసిన దౌర్జన్యం ఇప్పటికే వైరల్ అయ్యింది. సొంత పార్టీ నుంచి ఈమెపై తీవ్ర వ్యతిరేకత నెలకొంది. అంతేకాదు, ఈమెతో ప్రమేయం లేకుండానే పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు నియోజకవర్గంలో. ఇటు ప్రజల్లో అటు పార్టీ వర్గాల్లో పీకల వరకు ఆగ్రహానికి లోనైన MLA కు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి ఎదురవుతోంది. వచ్చే ఎన్నికల్లో tdp టికెట్ను ఆశిస్తున్నా అది దక్కే పరిస్థితి ఏ కోశానా కనిపించడం లేదు. ఇక మరో MLA పాడేరు నియోజకవర్గ అభ్యర్థి అయిన కిడారి సర్వేశ్వరరావు ysrcp నుంచి MLA గా నెగ్గి Giddi Eshwari మాదిరిగానే సంతలో పశువయ్యారు. 20 నుంచి 30 కోట్లకు అమ్ముడైపోయారు. వచ్చే ఎన్నికల్లోనూ ఈ సీటు నాదే, 50 కాదు 100 కోట్లు ఖర్చు పెడతానంటున్నారు. ఖర్చు పెడతారు సరే, అసలు టికెట్ ఇస్తే కదా అన్నది ఇక్కడ tdp వర్గాల ప్రశ్న. ఇతనిపై సొంత పార్టీలో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందంటే బహిరంగంగా MLA కు వ్యతిరేకంగా ధర్నాలు చేసే స్థితికి చేరుకుంది వ్యవహారం. పార్టీ నుంచి ఎన్నికైన సర్పంచులు, ఎంపీటీసీలు కూడా కిడారికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారు. ఎంపీపీ మార్పు విషయంలో రేగిన వివాదం తారాస్థాయికి చేరుకుంది. MLA కు వ్యతిరేకంగా తెలుగు తమ్ముళ్లు తిరగబడ్డారు. పడక గదిలో వచ్చే వారికే పదవులా అంటూ విరుచుకుపడుతున్నారు. వైసీపీలో ఉన్నప్పుడు ఆస్తులే లేని MLA కు ఇప్పుడు 100 కోట్లకు పడగెత్తారని ఆరోపిస్తున్నారు tdp నేతలు. అక్రమ క్వారీలతో ఆస్తుల్ని కూడబెట్టుకుంటున్నారని విమర్శలున్నాయి. వచ్చే ఎన్నికల్లో కూడా తనదే సీటని బహిరంగంగా చెప్పుకోవడాన్ని ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కిడారిపై పార్టీలోనూ ప్రజల్లోనూ ఉన్న వ్యతిరేకత పార్టీ దృష్టికి వెళ్ళింది. వచ్చే ఎన్నికల్లో తానే MLA నని కిడారి చెప్పుకుంటున్న టికెట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చే పరిస్థితి లేదని తెలుస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.